ఇది హిందూ పెద్దలు దయచేసి ఇనిషియేషన్ తీసుకోండి. లోకల్గా ఉన్నటువంటి హిందువులు కూడా కొన్ని చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అవేంటంటే ప్రధానంగా మన పరిసర ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి ముస్లింల యొక్క పూర్తి వివరాలు రెవెన్యూ వాళ్ళని అడిగి తెలుసుకోవాలి. ప్రధానంగా హిందూ పెద్దలు, జిల్లా స్థాయిలో ఉన్నటువంటి హిందూ పెద్దలకి ఒక మనవి ఏంటంటే, అయ్యా మన జిల్లా పరిధిలో మన జిల్లాలో నివసిస్తున్నటువంటి ముస్లిం జనాభా ప్రధానంగా ఇందులో చాలా వరకు పాకిస్తాన్ నుంచి, బంగ్లాదేశ్ నుంచి అక్రమంగా వచ్చినటువంటి వలసదారులు చాలా మంది ఇక్కడ అక్రమంగా నివసిస్తా ఉన్నారు. ఈ వివరాలన్నీ కూడాను వెలికి తీయాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే ఈ ప్రమాదం మన పక్కనే పొంచి ఉంటుంది. అనుక్షణం కూడా ఏ క్షణమైనా ఏ విధమైనటువంటి అవాంఛనీయమైనటువంటి ఘటన జరిగినా మనం ఏం ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. ఈ రోజు నిజంగా భారతీయులు, భారతదేశంలో ఉన్న హిందువులు ఈ దేశంలో ఉన్న ముస్లింలు కానీ లేదా ఇతర క్రైస్తవులను కానీ ఏ రోజు కూడా ద్వేషంతో చూడలేదు. నిజంగా ఈ రోజు ముస్లింలు ఏ విధంగా అయితే మతం పేరు అడిగి మరీ కాల్చి చంపారో, ఇదే విధంగా నిజంగా హిందువులు కానీ చేసి ఉంటే, లేదా హిందువులు కనీసం ఆలోచన చేసి ఉంటే ఈ రోజు హిందువులు తప్ప ఇంకెవరైనా ఈ దేశంలో నివసించి ఉండే వాళ్ళ ఒకసారి ఆలోచన చేయండి. ఈ రోజు మీరందరూ కూడా గొప్ప గొప్ప ఉద్బోధనలు చేస్తా ఉన్నారు. దయచేసి ఇది మానుకోండి. ఇది కేవలం హిందువుల మీద జరిగినటువంటి దాడి స్పష్టంగా తెలుస్తా ఉంది. దీన్ని ఇంకా కప్పిపుచ్చి ఇంకా మాయ మాటలు చెప్పి ఇంకా ఈ సెక్యులర్ వాదాలని రుద్దమాకండి అయ్యా దయచేసి పెద్దలందరికీ కూడా. ఎందుకంటే నిజంగా హిందువులు ఆలోచన చేస్తుంటే ఈ రోజు దేశంలో హిందువులు తప్ప ఇంకొక మతం వాళ్ళు ఉండి ఉండే అవకాశం ఉంటుంది అసలు? ఆలోచన చేయండి. కనుక దయచేసి ఇది మాత్రం చాలా జాగ్రత్తగా మనం ఉండాల్సినటువంటి అవసరం ఉంది. హిందువులుగా ప్రాంతాల వారీగా మన చుట్టుపక్కల ఉన్నటువంటి మన చుట్టుపక్కల ఎక్కడైతే ముస్లిం జనాభా ఉంటారో వారి యొక్క వివరాలు రెవెన్యూ వారిని అడిగి తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మేము Bharatiya Jansangh పార్టీగా మేము ప్రతి జిల్లా కలెక్టర్ కార్యాలయానికి మేము లెటర్ రాసి పంపిస్తా ఉన్నాము, రిటర్న్ గా మెయిల్ పంపిస్తా ఉన్నాము. జిల్లా కలెక్టర్ గారికి ఒక లెటర్ పంపించండి, మెయిల్ రూపంలోనైనా పంపించండి. ఈ జిల్లాలో ఉన్నటువంటి ముస్లిం జనాభా యొక్క వివరాలు అడిగి తెలుసుకోండి. ఇన్ఫర్మేషన్ తీసుకొని మన దగ్గర పెట్టుకోవాలి. ఇది మన సురక్ష కోసం, మన యొక్క రక్షణ కోసం ఇది మాత్రమే. ఇది దయచేసి హిందూ పెద్దలందరూ కూడా జిల్లా స్థాయిలో చాలా మంది హిందూ సంఘాలు ఉన్నారు, హిందూ పెద్దలు ఉన్నారు. దీన్ని మీరంతా కూడా ముందుకొచ్చి ఈ ఇన్ఫర్మేషన్ తీసుకోవాల్సిందిగా మేమందరికి కూడా మనవి చేస్తా ఉన్నాం.